సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ 1 గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాల వినాయకుడి మండపం వద్ద శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన ఓడిఎఫ్ ఫేజ్ 1 కాలనీ వాసులు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రధాన అర్చకుడు పాల్నాథ్ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వేలాది మంది భక్తుల మధ్య కన్నుల పండుగగా కళ్యాణం జరిగిందని ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ 1 కాలనీ వాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు మాట్లాడుతూ, మా ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ 1లో గత 10 సంవత్సరాల నుండి వినాయకుని నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కానీ ఈసారి 10వ సంవత్సరం కావడంతో బాల వినాయకుడిని పెట్టుకోవాలని ఒక సంకల్పంతో సంవత్సరం క్రితమే బాల వినాయకుని ఈ కార్యక్రమంలో ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ 1 కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గోస్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగుం రజస్యాయ చ నమః శుష్కాయ చ హరిత్యాయ చ నమో లో
హే మాతా సర్వలోక జనని, అన్ని లోకాలకు తల్లి అయినటువంటి ఓ అమ్మ, ఈ పూజ అయ్యేంత వరకు కూడా నీవు కూడాను ప్రీతి భావనతో హరిద్రాబింబంలో ఆసీనులయ్యుండు అని చెప్పి.
తాండవించు లయ గుణాత్మకు శివుగొల్తు లక్షితముగా. ఈ రోజున అంతా కూడా ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శుక్రమసి జ్యోతిరసి పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఘృతేన స్నాపయామి. సునామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుందాభ్యః శర్కరయా బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగుంమసః. నారికేళ ఫలోదకం సమర్పయామి. ఉన్మామమంద.
నమస్తే. ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ 1 మన ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎదురుగా ఉంటాం మేము. ఇది మేము ఇక్కడ ఇల్లులు కట్టుకొని స్టార్ట్ అవ్వడం ఇది 10th year. ఇల్లు కట్టుకున్న ఫస్ట్ ఇయర్ నుంచి కూడా మేము గణేష్ని పెట్టుకున్నాం. ఇది 10th year. 10th year స్పెషల్గా ఉండాలని చెప్పి మేము బాలగణపతిని 1 ఇయర్ ముందే బుక్ చేశాము. ఆ 1 ఇయర్ ముందు నుంచి కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ జనవరి 26 నుంచి మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము. ఎవరిని పిలవాలి, ఎలా చేయాలి, ఏ రోజు ఏ ప్రోగ్రామ్ ఉండాలి, ఎవరెవరిని ఏ ఇన్వాల్వ్ చేయాలని ఇందులో ఒక team work, even ladies కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యారు. మా ఉన్న 100 ఇండ్లు కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యి అందరం కష్టపడి ఇష్టపడి మొత్తం ప్రణాళిక ప్రకారంగా చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఫస్ట్ రోజు గణేష్ ఆగమనం స్టార్ట్ చేశాము. ఈ వినూత్నంగా ఉండాలని చెప్పేసి సన్నాయి వాద్యాలతో బాలగణపతిని మన ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి మన కాలనీ వరకు కూడా ఒక 2 రోజుల ముందే మేము గణేష్ని తీసుకొని వచ్చాము. తీసుకొచ్చిన ఫస్ట్ డే నుంచి కూడా ప్రతిరోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్, శ్రీనివాస కళ్యాణం ముఖ్యంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ శివపార్వతుల కళ్యాణం, దాని తర్వాత రేపటి నుంచి మళ్ళీ సహస్ర దీపాలంకరణ ఉంది, సరస్వతి పూజ ఉంది. పిల్లలందరి కాలనీలో ఉన్న పిల్లలందరి స్పెషల్గా సరస్వతి పూజ చేపిస్తాం. నెక్స్ట్ కలశాభిషేకం, మన అయ్యప్ప స్వామి గుడి, మన పిఎన్ఆర్ కాలనీ నుంచి అయ్యప్ప స్వామి గుడి నుంచి వచ్చిన కలశాలతో గణనాథునికి కలశాభిషేకం, 108 కలశాలతో కలశాభిషేకం చేస్తున్నాం. నెక్స్ట్ ముందు రోజు మన అన్నదానం నిమజ్జనానికి ముందు రోజు మన కూరగాయలతో శాకాంబరి అవతారం లాగా మొన్న కూరగాయలతో డెకరేషన్ చేసి అదే కూరగాయలతోనే నెక్స్ట్ డే మనం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఆ రోజే ముందు రోజు లడ్డూ భోగం కూడా మేము ఈసారి కొత్తగా ప్రయత్నిస్తున్నాం. 108 మన 1108 లడ్డూలతోని లడ్డూ భోగం చేసి అదే లడ్డూని నిమజ్జన ప్రసాదంగా కూడా పంచిపెట్టాలని ఆశిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు వినూత్నంగా చేయడం ఇది టీం వర్క్, ఒకరిదాన్ని చెప్పడానికి లేదు. అందరం ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరిని ఇన్పుట్, 9 ఇయర్స్ నుంచి తీసుకున్న ఇన్పుట్స్ అన్నీ ఒక టుగెదర్ పుట్టి మన ఒక దగ్గర పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇలానే నెక్స్ట్ ఇయర్స్ కూడా ఉండాలని మాకు మెయిన్ ఈ గణపతిని అడిగేది ఏంటంటే ఈ సంవత్సరం అయినా సరే మా అమీన్పూర్ రోడ్ కంప్లీట్ కావాలని మొక్కిన మేము. అదే ముఖ్య ఉద్దేశంతో అందరం కలిసి అదే ముఖ్య ఉద్దేశంతోనే ఈ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేస్తాం. Thank you.
జై బోలో.